గురుగారు, మీరు ఇంతకు ముందు హిందువులది మతం కాదు అంటారు కదా, చాలా మంది హిందువులను మతం అంటారు, మరి మీరు కాదు అంటున్నారు.
మతములు అంటే మితం ఏర్పరచుకున్నదే మతం అని చెప్పాను కదా. ఒక మతానికి ఏర్పడాలంటే దానికి మతకర్త ఒకడు ఉంటాడు. ఇస్లాం మతము ఉంది, దానికి మహమ్మద్ సల్లల్లాహు వసల్లం ప్రవక్త, మహమ్మద్ ప్రవక్త అని అతను ప్రతిపాదించండు. ఆ నుంచి ఇస్లాం మతం ప్రారంభమైంది, దానికి ఆయన కర్త. అట్లనే క్రైస్తవం, క్రైస్తవానికి యేసుక్రీస్తు, యెహోవా వీరు సృష్టికర్తలు. అంటే ఈ ఒక మతాన్ని ప్రతిపాదించాలంటే దానికి కర్త ఒకడు ఉండాలి, దానికి నియమ నిబంధనలు ఒక పద్ధతులు ఉండాలి. అట్లనే ఈ మతాలన్నిటికీ నియమ నిబంధనలు, పద్ధతులు, హద్దులు ఉన్నాయి కదా. అట్లనే ఈ సనాతన ధర్మమైనటువంటి హిందుత్వము, దీనికి ఎవరైనా కర్త ఉన్నారా? దీనికి ఒక ఆరంభికుడు అంటే సృష్టికర్త ఒకడు లేడు. దీనికి విధి విధానాలు అనేది ఒకటి లేవు. సత్యము ధర్మం అనే రెండే ఎప్పటికి ఉండేది సనాతనం. ధర్మం అనగా ఎట్లా ఉండాలనో ఈ విధి విధానాలు రెండు ఏర్పాటు చేసిందే సనాతన ధర్మం. ఆ ప్రకారంగా మనం ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండాలన్న విధి విధానాలు మనకు వేదం ప్ర ప్రతిపాదించింది.